Happy
నాన్న గంధం అంట. ఇగో విన్నన్నా, నీకు గంధం పెడుతున్నా. ఇగో ఇప్పుడు తీయ. ఇగో మమ్మీ పెట్టుకుంటుంది. గంధం పెడతారా నీకు ఫస్ట్? బాగుంటుంది. ఇగో ఇక్కడ చూడు.
ముక్కు.
తియా, ఇక చూడు ఒకసారి. తియా, ఇటు చూడు. ఏం చేస్తున్నావు? సిడౌన్, డాడీ పక్కన కూర్చో.
కూర్చోండి, కూర్చో. అటు సైడ్.
కూర్చో, సిడౌన్.
మమ్మీ చూడు.
డాడీ పైన కాదు, కింద కూర్చో.
కింద ఇక్కడ కూర్చో, ఇక్కడ.
తీయ, గంట కొడుతున్నావా? బొట్టు పెట్టాలా? తీయా, డాడీ ఏం చేస్తుండు? ఆ? జై జైకి హారతి తీసుకుంటున్నావా తీయా? తీసుకో.
జయమ్మ కూర్చో.
జయజ మొక్కు తీయ.
జయమ్మ హారతి తీసుకో.
హారతి తీసుకో, మొక్కు. తీసుకో. టూ హ్యాండ్స్తో తీసుకో హారతి.
Two hands, two hands, two hands, two two.
ఇప్పుడు టూ హ్యాండ్స్తో.
Two hands తీసుకో.
ఓకే, ఐస్ దగ్గర పెట్టుకో హారతి తీసుకొని.
ఓకే.
జయజ మొక్కు తీయ. Very good. జయజ మొక్కు. యా, జయజ మొక్కినావా? అయిపోయిందా జయజ మొక్కడము? వెళ్దామా ఇంకా టెంపుల్కి? హారతి తీసుకుంటున్నావా? తీసుకో.
Hey, bye.
Head బ్యాండా? బాగుందా? జయజ మొక్కినావా? జయజ మొక్కినావా? ఇప్పుడు ఎక్కడికి వెళ్దాము? టెంపుల్కి వెళ్దామా? ఓకే, డాడీకి అమ్మాను.
Welcome.
దీపం పెట్టేసుకున్నాము, ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాము. ఈరోజు ఉగాది. హ్యాపీ ఉగాది అందరికీ.
చేసిన టెంపుల్కి.
అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాము. హనుమాన్ టెంపుల్ ఇది, భగత్ నగర్.
నాకు కలపరాదు ఎట్లా?
ఉగాది పచ్చడి, వాటరు, బెల్లము, ఇంకా ఇదేంటి వేప పువ్వు, మామిడికాయ, ఉప్పు, కారం, చింతపండు రసం. తీయా ఏది జాగరి?
అది
అది జాగరి, తియా ఫేవరెట్ జాగరి. జాగరి అంటే బెల్లము, జాగరి జాగరి. ఏం చేస్తుండవు? ఉగాది పచ్చడి అన్న. హ్యాపీ ఉగాది చెప్పు తియా. Happy happy Ugadi to all all.
1, 2, 1, 2, I.
Okay, very good. Happy Ugadi. తీసుకో తియా గ్లాస్
Push, push.
పోస్తాం. డాడీ ఉగాది పచ్చడి చేస్తుండు, చేసిన తర్వాత వేస్తా.
అయ్యా అయ్యా అయ్యా.
అయ్యా కింద పడిందా గ్లాసు?
అట్లే.
చింతపండు. ఉగాది పచ్చడి రెడీ. తియా తియా what is this?
ఒక పచ్చి.
ఉగ్గ పచ్చడి, వెరీ గుడ్. పోయాలా? ఓకే. తియా ఉగాది పచ్చడి ఫస్ట్ టైం టేస్ట్ చేయబోతుంది. చూద్దాము ఏమి చేస్తుందో. తాగు ఉగాది పచ్చడి కొంచెం తాగు. మమ్మీ తాగుతుంది. బాగుంది తియా ఉగాది పచ్చడి. తియా ఉగాది పచ్చడి తాగవా? ఉగాది పచ్చడి వద్దా?
ఉగాది పచ్చడి.
బాగుంది. మ్యాంగో తిను, మ్యాంగో మ్యాంగో పెట్టమని డాడీని. మ్యాంగో మ్యాంగో
కొరుకుదాన్ని కట్టదు.
కొరికేసి
కొరుకు టీత్లో పెట్టి కొరకాలి.
కొరికి. తియా బేబీ వాడుకు సాంబార్ చేద్దాము అనేసి పప్పు పెట్టేసిన, పప్పు అయిపోయింది. సాంబార్ చేస్తున్నా. సో తియా పడుకుంది, నేనేమో వంట చేస్తున్నా. సాంబారు ములక్కాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్, ఇంకా వంకాయలు, ఇవన్నీ మంచిగా కట్ చేసి పెట్టుకోవాలి ఫస్ట్. సో ఆయిల్ హీట్ అయింది ఇక్కడ. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం ఆవాలు జీలకర్ర వేసుకుందాం ఫస్ట్. ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్.
తోటకూర రైస్ చేస్తా, అందుకే తోటకూర కట్ చేస్తున్నా. సాంబార్ కర్రీ. సో తియాకి తోటకూర రైస్ ఇష్టం, అందుకే రైస్ చేద్దాము అని ఇది కట్ చేస్తున్నా. 1 స్పూన్ కారం వేస్తున్నా. సో కారం వేసేసి ఒకసారి కలుపుకోవాలి. కలిపేసి ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఒకవైపు సాంబార్ అవుతుంది, ఇటు సైడ్ తోటకూర రైస్ వేస్తున్నా. సో అందుకోసం కొంచెం ఆయిల్ వేసుకొని బాగా హీట్ ఆనియన్ మిర్చి వేసుకోవాలి ఫస్ట్. ఆనియన్ మిర్చి వేసుకున్న తర్వాత ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత తోటకూర కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. అంతే. కావాలంటే ఇందులోకి బగారా సామాన్ కూడా వేసుకోవచ్చు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇంకా ఆకు. కాకపోతే అవన్నీ అవాయిడ్ చేస్తున్నాను నేను. తియాకి ఇప్పుడే అవన్నీ ఎందుకు అనేసి డైరెక్ట్గా చేస్తున్నా. కూర వేసుకున్నా తర్వాత మూత పెట్టేసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి తోటకూరని. ఇక్కడ సాంబార్ కూడా రెడీ అవుతుంది. సో కొంచెం ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులోకి చింతపండు రసం వేసుకోవాలి. ఇందులోకి చింతపండు రసం వేస్తున్నా. ఇట్లనే కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. సో ఇప్పుడు ఇది మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇది కొంచెం మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి మూత పెట్టేసి. తోటకూర ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. నేను ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నా. 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ వేసుకొని బాయిల్ అవ్వాలి వాటర్. వాటర్ మసులుతున్నాయి. ఇప్పుడు ఇందులోకి రైస్ వేసుకోవాలి. అన్నం రెడీ అయింది, తోటకూర రైస్. ఇక్కడ సాంబార్ కూడా రెడీ అయిపోయింది. సో అక్కడ వాటర్ మరిగిన తర్వాత ఉడికించిన పప్పు వేసుకోవాలి, కందిపప్పు. తర్వాత మసాలా వేసుకుంటే అయిపోద్ది, సాంబార్ మసాలా. స్మెల్ అయితే బాగుంది. సాంబార్ తోటకూర రైస్ బాగుందా?
బాగుందా?
తియా బేబీకి ఓన్లీ తోటకూర రైస్. తియా ఉగాది వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thank you చెప్పు. Thank you, thank you.